ఈ 2025 సంవత్సరంలో కోటి సోమవారం ఎప్పుడు వచ్చిందంటే అక్టోబర్ 30 గురువారం రోజున వచ్చింది. గురువారం రోజున శివకేశవులు ఇద్దరిని కూడా పూజిస్తే చాలా మంచిది. కోటి సోమవారం మనకి గురువారం అయితే వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Jashwin Jasika. ఈరోజు ఈ వీడియోలో కోటి సోమవారం రోజున ఉదయం వెంకటేశ్వర స్వామి పూజను నేను ఏ విధంగా చేస్తానో మీతో షేర్ చేసుకుంటానండి. కార్తీక మాసంలో శ్రావణ నక్షత్రం సోమవారం రెండూ కలిసి వచ్చిన రోజునే కోటి సోమవారం అని అంటారు. ఇలా అరుదుగా వస్తాయండి, ఎప్పుడో కానీ రావు. కార్తీక మాసంలో శ్రావణ నక్షత్రం ఏ రోజునైతే వస్తుందో ఆ రోజుని కోటి సోమవారం అని అంటారు. ఈ కోటి సోమవారం రోజున మనం చేసే స్నానాలు, పూజలు, దానాలు, ఉపవాసాలు, వ్రతాలు, నోములు మనం ఏం చేస్తే అవన్నీ కూడా కోటి ఫలితాన్ని ఇస్తాయండి. కోటి సోమవారాలు చేసిన పుణ్యఫలం మనకు లభిస్తుంది. కోటి సోమవారం రోజున వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటే కోటి సోమవారాలు పూజ చేసినంత ఫలితాన్ని పొందవచ్చండి. సాయంత్రం వేళలో శివయ్యకి పూజ చేసుకుంటే చాలా మంచిది. కోటి సోమవారం రోజున శివయ్య పూజను నేను ఏ విధంగా చేస్తానో వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. కోటి సోమవారం రోజున ఉదయాన్నే లేచి ఇళ్ళన్నీ శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ఇంటి ముందు చక్కగా ముగ్గులతో అందంగా అలంకరించుకొని ద్వార పూజ చేసుకోవాలండి. నిత్య పూజ కూడా చేసుకోవాలి. తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకొని మీరు ఎక్కడైతే పూజ చేద్దామనుకున్నారో ఆ ప్లేస్ని శుభ్రంగా తుడిచి వరిపిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని ఒక పీటని తీసుకొని పీటని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్టును పెట్టి ఆ ముగ్గు మీద ఆ పీటను వేసి పీట మీద ఒక క్లాత్ వేసుకోవాలండి. స్వామివారి ఫోటోను నిలుపుకోవడం కోసం 3 గుప్పిళ్ళు కానీ 5 గుప్పిళ్ళు కానీ బియ్యం పోసి బియ్యం మీద కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారు కలిసి ఉన్న ఫోటో పెట్టుకుంటే మంచిదండి. ఇలా ఇద్దరూ కలిసి ఉన్న ఫోటో లేకపోతే వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకొని లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో కూడా పెట్టుకోవచ్చండి. నా దగ్గర అయితే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారు కలిసి ఉన్న ఫోటో ఉందండి. ఈ విధంగా పెట్టుకున్నాను. స్వామివారికి ముందుగా గంధం, కుంకుమ బొట్లు పెట్టానండి. స్వామివారికి అటు ఇటు గజములు పెట్టుకున్నాను. గజములు పెట్టుకుంటే చాలా మంచిది. గజములకు కూడా గంధం, కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. దీపారాధన కోసం దీపారాధన ప్రమిదలను ఈ విధంగా సిద్ధంగా ఉంచుకున్నానండి. తర్వాత నాకు ఒక పీట సరిపోతే ఇంకో పీటను కూడా వేసుకున్నానండి. ఆ పీట మీద వెంకటేశ్వర స్వామి ప్రతిమ, లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకున్నానండి. ఇక్కడ నేను ఒక లోటస్ దీపాన్ని తీసుకున్నాను. ఆ లోటస్ దీపంలో అమ్మవారి కాయిన్ పెట్టానండి. వెండి కాయిన్ పెట్టుకున్నాను. లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం ఉన్నా పెట్టుకోవచ్చండి, లేదంటే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో దగ్గరైనా పూజ చేసుకోవచ్చు.
ముందుగా స్వామివారికి అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మనం ఎప్పుడైనా సరే వెంకటేశ్వర స్వామి పూజ చేసినప్పుడు లక్ష్మీదేవి అమ్మవారి పూజ చేయాలండి. లక్ష్మీదేవి అమ్మవారి పూజ చేసినప్పుడు వెంకటేశ్వర స్వామి పూజ చేయాలి. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి వినాయక స్వామిని ఈ విధంగా సిద్ధంగా ఉంచుకున్నానండి. ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. స్వామివారికి కూడా ముందుగా గంధం కుంకుమ బొట్లు పెట్టాను. ముందుగా స్వామివారికి పూజ చేసుకుంటున్నానండి. వినాయక స్వామికి పసుపు రంగు అక్షంతలు, ఎరుపు రంగు అక్షంతలతో పూజ చేస్తే చాలా మంచిది. స్వామివారికి వస్త్రం సమర్పించినా చాలా మంచిదండి. ఓం గం గణపతి అయిన మహా అనుకుంటూ పూజ చేసుకోవచ్చు. వినాయక స్వామి శ్లోకం శుక్లాం భరధరం ఇలా అనుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చండి. స్వామివారికి ముందుగా పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు, వస్త్రం సమర్పించాలండి. స్వామివారి దగ్గర ఒక దీపారాధన కూడా చేశాను. తర్వాత స్వామివారికి ధూపం వేశానండి. తర్వాత స్వామివారికి ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకున్నానండి. వినాయక స్వామి పూజ చేసేటప్పుడు వినాయక స్వామి అష్టోత్తరం చదువుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చండి. స్వామివారి పూజ కంప్లీట్ అయిన తర్వాత అయ్యవారి దగ్గర అమ్మవారి దగ్గర పూజ చేసుకోవాలండి. ఒక రాగి గ్లాసులో నీళ్లు పెట్టుకోవాలి. రాగి గ్లాసు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. శ్రావణ నక్షత్రం అంటే వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం అండి. ఈ రోజున వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఆ స్వామివారి అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. ఈ రోజున స్వామివారికి పిండి దీపాల్లో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. అలాగే తులసి దళాలతో కూడా మాల వేసిన లేదా అష్టోత్తర పూజ చేసినా చాలా మంచిదండి. ముందుగా నిత్య దీపాలను వెలిగించాను. దీపం సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకున్నానండి. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకుంటున్నానండి. తర్వాత పిండి దీపాలను 7 దీపాలను వెలిగించానండి. 7 దీపాలు ఎందుకు అంటే ఏడు కొండల వాడు అంటారు కదా, అందుకని 7 దీపాలు 7 పిండి ప్రమిదలను వెలిగించాను. మిగతా దీపాలను కామాక్షి దీపాలను 2 వెలిగించానండి. క్యాండిల్స్ కూడా వెలిగించాను. మొత్తం 11 దీపాలను వెలిగించాను. నేను పిండి ప్రమిదలు ఎలా చేశానంటే బియ్యం పిండిలో కొద్దిగా బెల్లం ముక్క వేసి ఆవు పాలు వేసి నీటితో కలుపుకుంటూ ఒక ముద్దలాగా చేసుకున్నానండి. ఆ తర్వాత ప్రమిదలలాగా ఈ విధంగా చేశాను. ప్రమిదల మీద గంధం కుంకుమతో గోవిందనామం పెడితే చాలా మంచిదండి. లేదంటే గంధం కుంకుమ బొట్లైనా పెట్టుకోవచ్చు. ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయొచ్చు. నేనైతే ఆవు నెయ్యితో కుంభవత్తులతో దీపారాధన చేశానండి. చాలా బాగా వెలిగాయి. పిండి ప్రమిదలు కూడా చాలా బాగా వచ్చాయండి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము గోవిందనామాలను చదువుకుంటూ 1 రూపీ కాయిన్స్తో ఈ విధంగా అష్టోత్తర పూజ చేశానండి. అలాగే గోమతి చక్రాలతో కూడా పూజ చేసుకున్నాను. పువ్వులతో అక్షంతలతో కూడా పూజ చేసుకున్నానండి. స్వామివారి పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారి దగ్గర కూడా పూజ చేసుకుంటున్నానండి. శ్రీమాత్రే నమః అనుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నానండి. అలానే లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం వినుకుంటూ చిట్టి గాజులతో, గోమతి చక్రాలతో, గవ్వలతో పూజ చేసుకున్నానండి. ఏకాదశి రోజున కూడా వెంకటేశ్వర స్వామికి ఈ విధంగా పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. పిండి ప్రమిదల మీద గోవిందనామం వేసుకుంటే చాలా మంచిది. చూసారా, ఒక ప్రమిద మీద నేను వేశాను, మిగతా ప్రమిదలన్నిటికీ గంధం కుంకుమ బొట్లు పెట్టుకున్నానండి. నేను వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, గోవిందనామాలు, సహస్రనామం చదువుకుంటూ ఈ విధంగా కాయిన్స్తో పూజ చేసుకున్నానండి. తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు శ్రీమాత్రే నమః అనుకుంటూ ఆ లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ కనకధార స్తోత్రం చదువుకుంటూ ఈ విధంగా చిట్టిగాజులతో పూజ చేసుకున్నానండి. లక్ష్మీదేవి అమ్మవారికి మంగళకరమైన వస్తువులతో పూజ చేస్తే చాలా మంచిది. అమ్మవారి దగ్గర నేను కుంకుమార్చన కూడా చేశానండి. అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసిన కుంకాన్ని మన నుదుటిన ధరిస్తే చాలా మంచిది. అమ్మవారి అయ్యవారి పూజ కంప్లీట్ అయిన తర్వాత 2 అగరవత్తులను వెలిగించి ధూపం చూపించి స్వామివారి దగ్గర ప్రసాదం పెట్టి హారతి ఇవ్వాలండి. ప్రసాదం ఏదైనా పెట్టొచ్చండి, స్వీట్ కానీ పండు కానీ బెల్లం ముక్క కానీ ఏదైనా పెట్టొచ్చు. నేనైతే స్వీట్ పెట్టానండి స్వామివారి దగ్గర. ఈ విధంగా 7 పిండి ప్రమిదలు పెట్టుకోకపోయినా 3 అయినా పెట్టుకోవచ్చండి, 5 అయినా పెట్టుకోవచ్చు. 7 పిండి ప్రమిదలు పెట్టుకుంటే చాలా మంచిది, లేదా 9 అయినా పెట్టుకోవచ్చండి, 11 కూడా పెట్టుకోవచ్చు. కోటి సోమవారం రోజున ఉదయం వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకొని ఉపవాసం ఉండి దేవాలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. ఈ రోజంతా పూర్తిగా ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఆరోగ్యరీత్యా ఏమైనా ప్రాబ్లం ఉన్నవారు పాలు పండ్లు తీసుకొని ఉపవాసం ఉండొచ్చు, లేదంటే స్వామివారి పూజ కంప్లీట్ అయ్యేంత వరకు ఉపవాసం ఉండి తర్వాత మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి వేళలో ఉపవాసం ఉండొచ్చండి. లేదు అంటే స్వామివారి పూజ కంప్లీట్ అయ్యేంత వరకు ఉపవాసం ఉండి టిఫిన్ చేసైనా ఉపవాసం ఉండొచ్చండి. మన వీలును బట్టి ఉపవాసం ఉండొచ్చు. శివకేశవులకి ఎంతో ఇష్టమైన కార్తీక మాసంలో విష్ణు జన్మ నక్షత్రమైన శ్రావణ నక్షత్రం, వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రమైన శ్రావణ నక్షత్రం, శివుడికి ఎంతో ఇష్టమైన సోమవారం, ఈ రెండు కలిసి వచ్చిన రోజుని కోటి సోమవారంగా జరుపుకుంటాము. ఈ రోజున వెంకటేశ్వర స్వామికి శివుడికి పూజ చేస్తే చాలా మంచిదండి. కోటి సోమవారం రోజున ఈ విధంగా వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నట్లయితే కోటి రెట్ల పూజా ఫలం లభిస్తుందండి. ఈ రోజున వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేసినా చాలా మంచిదండి. మీ గినగ తులసి దళాలు దొరికితే తప్పకుండా స్వామివారికి తులసి దళాలతో కూడా పూజ చేసుకోండి, చాలా మంచిదండి. కార్తీక మాసంలో ఏ రోజు మిస్ అయినా సరే కోటి సోమవారం రోజున మాత్రం తప్పకుండా మిస్ అవ్వకుండా స్వామివారికి అమ్మవారికి పూజ చేసుకోండి. స్వామివారి అమ్మవారి అనుగ్రహాలను పొందండి. పూజ కంప్లీట్ అయిన తర్వాత స్వామివారి దగ్గర 1 రూపీ కాయిన్స్తో పూజ చేసుకున్నాం కదండి, వాటిని బీరువాలైనా భద్రపరచుకోవచ్చు, మళ్ళీ క్లీన్ చేసి పూజకైనా వాడుకోవచ్చండి. మంగళకరమైన వస్తువులను కూడా అంతే క్లీన్ చేసి మళ్ళీ పూజలో వాడుకోవచ్చండి. స్వామివారి పూజలో ఉపయోగించిన పిండి దీపాలను ఆవుకు పెట్టవచ్చండి, లేదంటే పారే నీటిలో అయినా కలపచ్చు.
కోటి సోమవారం రోజున ఉదయం వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకొని సాయంత్రం వేళలో శివయ్యకి పూజ చేస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయండి. నేను వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవితో ఉన్న కాయిన్ హారం వేశానండి. తులసి దళాల మాల వేస్తే చాలా మంచిది. తెలుసుకున్నారు కదండి కోటి సోమవారం రోజున స్వామివారి పూజను ఏ విధంగా చేయాలి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.